డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి పురస్కరించుకొని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేశారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను స్ఫూర్తిగా తీసుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. అన్ని వర్గాల ప్రజలకు అభివృద్ధి ఫలాలు ఎలా అందాలో గొప్ప నిర్దేశం చేసిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని అన్నారు.
అంటే సంవత్సరాలు పాతబడితే, సంవత్సరాలు ఎక్కువైపోతే దాని మీద ఉన్నటువంటి
ఇబ్బంది పడవద్దు. అదే మన సిస్టమ్ జరుగుతుంది. బర్త్డే కేకులు కట్ చేసుకున్నారు. మన స్థానిక ఎమ్మెల్యే గారు కూనంనేని సాంబశివరావు.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుకోవటం, ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అంబేద్కర్ గారి రచనలు, ఆయన భావాలు రోజు రోజుకు ప్రజల్లోకి మరింత విస్తృతంగా చొచ్చుకుపోతూ ఉన్నాయి.
ఎడవల్లి కృష్ణ గారు, జలీల్ గారు గార్లాండ్ చేస్తున్నారు.
దానివలన అంబేద్కర్ గారిని ప్రతి సామాజిక వర్గం కూడా ఇవాళ గుర్తించి మరింత గౌరవించుకోవాల్సిన బాధ్యత వచ్చింది.
అంబేద్కర్ గారికి నివాళులు, ఘన నివాళులు అర్పిస్తూ జరుగుతుంది. వారికి మా సంఘం తరఫున ధన్యవాదాలు.
మనం రాజ్యాంగాన్ని కేవలం ఆయన దళితుడని రాజ్యాంగ చైర్మన్గా చేయలేదు.
ఇలాంటి కార్యక్రమానికి చేసినటువంటి కూనంనేని సాంబశివరావు గారు, మన ఎమ్మెల్యే గారు, ఇది వచ్చి ఇక్కడ ప్రోగ్రాంలో ఎంతసేపు పార్టిసిపేట్ చేసి
ఆయనలో ఉన్న మేధస్సు, ఆయన ఆ రోజుల్లోనే ఈ దేశ పరిస్థితులు, దేశంలో ఉన్న సంస్కృతులు, జాతులు, కులాలు, భాషలు, వైవిధ్యం వీటన్నిటినీ అధ్యయనం చేసి దానికి అనుగుణంగా రాజ్యాంగాన్ని తయారు చేయడంలో ఒక కేంద్ర బిందువుగా ఆనాడు అవటం జరిగింది.
దండలు వేసి నివాళులు అర్పించారు. వారికి మా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. షాబీర్ పాషా గారికి, కమిషనర్ సుజాత మేడం గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, అట్లాగే ఇంకా ఇక్కడికి వచ్చిన అధికారులు, వివిధ పార్టీల నాయకులు, అందరికీ, సంఘాల నాయకులు, ఎస్సీ ఎస్టీ సంఘం నాయకులు, ఎంఆర్పిఎస్,
దాని ఆధారంగా ఇవాళ మన రాజ్యాంగం, ఆ రాజ్యాంగమే ఒక పెద్ద భారతదేశాన్ని కలిపి ఉంచుతూ ఉంది. అందువలన రాజ్యాంగాన్ని తూట్లు పొడిచేటువంటి ఎవరైనా సరే ఇవాళ ఆయన 134 జయంతిని పురస్కరించుకుని ఆ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కోసం, ఆ విధంగా రాజ్యాంగాన్ని విధ్వంసం చేయాలని తూట్లు పొడవాలని ప్రయత్నించే రాజ్యాంగ విద్రోహ శక్తులు ఎవరైనా ఉన్నా వాళ్ళని ఎరగొట్టాలి.
మాల మహానాడు, బంజారా సంఘం, వివిధ టీచర్ సంఘాల నాయకులు, టీచర్లు అందరూ వచ్చారు. వారికి కూడా మా ధన్యవాదాలు.
తద్వారా ఈ దేశం సమైక్యతతో, లౌకిక తత్వంతో, సమానత్వంతో.
ఆటో యూనియన్ అంబేద్కర్.